నా సో నాతోటి సోదరులు గవర్నీయులు జో విశ్రాంత ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు మిత్రులు శ్రేయభ విలాసులు మహారాజ్ మహారాజు గారు మిత్రులు శ్రేయవిలాసులు మరి బంధువైన బాలగోని బాలరాజు గౌడ్ గారు ఈ యొక్క ఈ కామారెడ్డి పోరాటాల గడ్డలో బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఆక్రో ఆక్రోష సభ జరుపుకుంటున్న సందర్భంగా కామారెడ్డిలో ఉన్న పుర ప్రముఖులు నలుమూలలో నుండి వచ్చిన జిల్లాల నుంచి వచ్చిన వివిధ ఆర్గనైజేషన్స్కి సంబంధించిన బీసీ బంధువులు అక్కలు చెల్లెండ్లు తమ్ముళ్ళకి మీడియా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నా యొక్క శుభాభివందనాలు తెలుపుతూ ఈరోజు ముఖ్యంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ది లోకల్ బాడీస్ అలానే ఎంప్లాయ్మెంట్లో ప్లస్ ఎడ్యుకేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ మనకు రిజర్వేషన్స్ ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్స్ విద్యా ఉద్యోగాలనే వస్తుంది కానీ లోకల్ బాడీలో లేదు ఆ లోకల్ బాడీలలో ఇప్పుడు మనకు థర్టీ ఫోర్ పర్సెంట్ ఫోర్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు సెవెంటీన్ వరకు మనం అనుభవించినాము కానీ ఎయిటీన్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ఆధారంగా టోటల్గా ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు అని ఏదైతే కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా వికాస్ కిషన్ రావు గౌలీ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా అట్లానే ఇంద్రసాని వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా ఈ మూడు కేసుల ఆధారంగా ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ పెట్టినారు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్కు లోబడే లాస్ట్ ఎలక్షన్స్ కేసీఆర్ గారు చేసినారు ఆంధ్రలో కూడా అదే విధంగా చేసినారు ఇప్పుడు ఎలక్షన్స్ సందర్భంగా ఏదైతే మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు టీపీసీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నాడు ఇరవై నవంబర్ నాడు మేము పెడదామనుకున్నాం కానీ అది కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టినారు అది అంటే ఆయన నామినేషన్ వేసి ఒక రోజు ముందు ఈ కామరెడ్డి క్లేషన్ చేసినారు ఏమని చేసినారు ఈ ఉద్యా ఉద్యోగాలలో లోకల్ బాడీస్లలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీ కమిషన్ ద్వారా ఈ యొక్క బీసీ జనగణన కులగణన సోషల్ ఎడ్యుకేషన్ ఎకనామిక్ పొలిటికల్ పర్టికులర్స్ తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు ఇంప్లిమెంట్ చేస్తామని మనకు ఎన్ని మోసాలు చేసినారు సోదరులు చిరంజీవులు గారు అన్నట్లు మనకు ఏడాదికి ఇరవై వేల కోట్లు అంటే ఐదేండ్లకు ఒక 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 కోటి కోటి రూపాయలు ఒక లక్ష కోటి రూపాయలు ఇస్తామని తర్వాత ఎన్నైతే ప్లాన్లు చేసినారో ఇవన్నీ ఫైనాన్షియల్ అసిస్టెంట్స్ కానీ వెల్ఫేర్ మెజర్స్ కానీ గురుకుల పాఠశాల ప్రతి మండలి కానీ జిల్లాకు ఒక డిగ్రీ కాలేజ్ కానీ లేకపోతే మనకు ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ ఉచిత విద్యా వైద్యం కానీ లేకపోతే కాస్ ప్రతి కులానికి ఏదో చేస్తామని అన్నిటికంటే పెద్ద మోసము ఎంబీసీ వెల్ఫేర్ మినిస్టర్ చేస్తామని ఎంబీసీ వెల్ఫేర్ మినిస్టర్ మినిస్ట్రీ కూడా ఏర్పాటు చేయలేదు అలానే ఇంకా చూసుకుంటే రైతు భరోసా కానీ రైతు చేయుత పెన్షన్ కానీ తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానీ యువ వికాస్ కానీ గృహజ్యోతి కానీ ఇవన్నీ ఏం చేయలేదు ఇవన్నీ చేయకుండా ఇప్పుడు మనము ప్రజలము సివిల్ సొసైటీని ఎవరైనా వచ్చి బూటకాలు చెప్పి అబద్ధాలు చెప్పి మరి పెద్దగా ఆశ చూపించి ఓట్లు వేయించుకొని ఇట్లా మోసం చేయడం దగా చేయడం తగదు ఇప్పటి నుంచి నడవదు అని మేము అందరం బీసీ ఉద్యమకారులందరూ పోరాటపడితే అది కూడా ఒక ఏడాది తర్వాత కులగణన అది కూడా తప్పుల తడక ఒక చట్టం చేయకుండా చేసి కులగణన చేసి అది కూడా పబ్లిష్ చేయకుండా ఆధారంగా నలభై రెండు పర్సెంట్ ఎట్లా చట్టం చేయాలనో కూడా తెలియని ఈ యొక్క దద్దమ్మ రాష్ట్ర ప్రభుత్వానికి నేను జస్టిస్ ఈశ్వరాయ యాజ్ ఎ చైర్పర్సన్ నేషనల్ కమిషన్ బ్యాక్వర్ క్లాస్గా ఫార్మర్ యాక్టింగ్ చీఫ్ జస్టిస్గా అపారమైన అనుభవంతో తమిళనాడు యాక్ట్ తమిళనాడు యాక్ట్ తెప్పించుకొని తమిళనాడు యాక్ట్ అవుతుండే తమిళనాడు యాక్ట్ తెప్పించుకొని ఈ తమిళనాడు యాక్ట్లో ఎట్లయితే అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్స్ తమిళనాడులో ఇంప్లిమెంట్ అవుతున్నాయో ఇక్కడ కూడా మీరు నలభై రెండు పర్సెంట్ ఇస్తామన్నారు మీరు కూడా బీసీలకు నలభై రెండు పర్సెంటు ఎస్సీలకు పద్దెనిమిది వాళ్ళకి ఎంత జనాభా ఉంటే రాజ్యాంగంలో చెప్తుంది కానీ వాళ్ళని కూడా మోసం చేసి టూ థౌజండ్ లెవెన్ జనాభా ప్రకారము ఓన్లీ పదిహేను పర్సెంట్ ఇవ్వడమే ఎస్టీలకు పది పర్సెంటు జనాభా ప్రతిపాదిక ఎంత ఉంటే అంత ఇవ్వాలా అంటే ఇక్కడ కూడా అరవై తొమ్మిది డెబ్బై పర్సెంట్ వస్తుంది అట్లా కాకుండా ఎస్సీ ఎస్ ఎస్టీలకు మోసం దగా చేసి మనకు బీసీలకు నలభై రెండు పర్సెంట్ అంటే యాభై ఆరు పర్సెంట్ జనాభా ఉన్నా కూడా నలభై రెండు పర్సెంటే ఇచ్చి అది కూడా ఇష్టము ఇష్టము లేనట్లు ఆ బిహేవియర్ చేసి మనమందరము పోరాడుతుంటే నేను రాసిన ముసాయిదా ప్రకారము ఆ రెండు బిల్లులు పెట్టినారు ఒకటి నలభై రెండు పర్సెంట్ లోకల్ బాడీస్లో నలభై పర్సెంట్ విద్యా ఉద్యోగాల్లో రెండు బిల్లులు పెడితే అందరూ సపోర్ట్ చేసినారు బీజేపీ చేసింది బీఆర్ఎస్ చేసింది కాంగ్రెస్ పెట్టిన బిల్లులకు సమర్థించిండ్రు ఆ రెండు బిల్లులు అసెంబ్లీలో ఉభయ పాస్ అయినాయి గవర్నర్ ఆమోదం తెలిపిండు గవర్నర్ ఆమోదం తెలిపినాక మనం పక్క రాష్ట్రంలో తొంభై నాలుగులో ఎక్కడైతే ఎట్లయితే ఆ ఇంద్రసాని తొమ్మిది మంది జడ్జిమెంట్లు ఇచ్చిన తర్వాత కూడా యాభై పర్సెంట్ రిజర్వేషన్లు దాటకూడదు అని తొమ్మిది మంది న్యాయమూర్తులు ఇచ్చిన తర్వాత కూడా దాన్ని ఓవర్కమ్ కావడానికి రాజ్యాంగంలో వెలుసుబాటు ఉంది అదేంటంటే అధి అధికరణ ఆర్టికల్ థర్టీ ఆర్టికల్ థర్టీ వన్ బి కింద ఒక చట్టాన్ని చేసి ఉభయ సభలు పాస్ చేసి గవర్నర్ ఆమోదం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపినట్లయితే అది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్లమెంటు అంటే లోక్సభ రాజ్యసభ రెండు ఆమోదిస్తే అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎసెంట్ ఇస్తుంది ఎస్సెంట్ ఇస్తే నోటిఫికేషన్ ఇస్తారు నైన్త్ షెడ్యూల్లా నోటిఫికేషన్ ఇస్తే ఆర్టికల్ థర్టీ వన్ బి కింద కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ వస్తుంది ఈ రకంగా చేయొచ్చని సూచించిన ప్రకారము చట్టం చేసినారు కానీ ఇష్టము ఇష్టం ఉండి లేకుండా చేసినారు కానీ ఏదైతే ఉభయ సభలలో బీజేపీ అక్కడ ఒప్పుకొని ఊసర వెళ్ళిలాగా రంగులు మార్చి నాలుగు పర్సెంట్ బీసీలు ఏదైతే ఎస్సీలు ఉన్నారో వాళ్ళకి మీరు ఇక్కడ లేకుంటే మేము ఆమోదం చేస్తామని వీళ్ళు కుంటి సాకులు చెప్పుకుంటూ వాళ్ళకు ఒక అడ్డం పెట్టినారు ఎందుకంటే ఆ నాలుగు పర్సెంట్ లెక్క కాదు అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది సుప్రీంకోర్టులో గెలిస్తే గవర్నమెంట్ నాలుగు పర్సెంట్ ఇవ్వాల్సి వస్తుంది సుప్రీంకోర్టులో ఓడిపోతే ఆ నాలుగు పర్సెంట్లు కూడా బీసీకి వస్తాయి మీకు వస్తే నష్టం ఉంది మీ అయ్యే జాగిరి ఏం పోతుంది అందులో కూడా ఆ కలిపిన కలిపిన ఆ కలిపిన కులాలు కూడా ఈ అచ్చుకట్ల సాహెబులు ఫైల్మాన్లు మాట్లు వేసే సాహెబులు అచ్చుపాని వాళ్ళు మట్టిని కరిగించి ఇటువంటి చిన్న చిన్న కులాలు ఎలుగుబంటి వాళ్ళు ఫకీరు దర్వేజు ఫకీరు గంటా ఫకీరు రపాయి కపీరు ఈ కుల వృత్తుల మీద చిన్న అడుక్కు తినే జాతులు ఇవన్నీ ఈ జాతులు తుర్క కాష పత్రికాష చక్కడ కాసా జింక కాసా ఇవన్నీ నే అందులో ఏమున్నదంటే అప్పటి అప్పటి గవర్నమెంట్ గాయడ్ సాహెబులు పాముల వాళ్ళు కనికట్టు వాళ్ళు ఇటువంటి వాళ్ళని కలిపినారు వాళ్ళకు నాలుగు పర్సెంట్ ఇచ్చినారు యాత్త సాహులు వీళ్లకు ఆ నాలుగు పర్సెంటే ఇసు కూడా ఈ బీజేపీ అడ్డుపడుతుందట అంటే ఎంత అమానుష్యమో చూడండి బీజేపీ అది అందు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది వాళ్ళకి నాలుగు పర్సెంట్ ఇయమని ఆర్డర్ ఉంది ఇస్తూ ఉన్నాము ఎప్పటి నుంచి టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పుడు దాదాపు పన్నెండు సంవత్సరాలకి వెళ్ళిస్తూ ఉన్నాము ఇచ్చినాక కూడా ఈ కుంటి బీజేపీ చెప్తుంది తర్వాత బీఆర్ఎస్ ఏమో ఆయన దొరబారు ఫామ్ హౌస్లో పండుకొని ఏ రోజు కూడా ఈ బీసీలు ఉసిరికాయ మూట ఈ బీసీలో ఉసిరికాయ మూట ఎక్కడైతే ఇక్కడ కామారెడ్డి ఇక్కడ ఫంక్షన్ హాల్ వచ్చినామో ఇక్కడికి వెళ్ళి ఎక్కడో ఎక్కడోడక్కడ పోతాడు ఒకరిని ఒక కలిసి ఉండరు వీళ్ళు కలిసి ఉండరు కాబట్టి బీసీలకు చేసే ఇష్టం లేదని ఆయన ఆయన కొడుకు ఆయన బుడ్డ ఆయన అల్లుడు పదే పదే బీసీల గురించి ఎన్నడూ చెప్పలేదు అట్లనే బీజేపీ మనం చూసుకున్నట్లయితే ఎన్ని మోదీకి గ్యారెంటీ అంటారు మోదీకి జూటా గ్యారంటీసాయి ఎంత జూటా సాయి నేను చెప్తా ఇప్పుడే ఏమేమి జూటా మోడీ ఏమి ఇచ్చిండు గరీబీ పరివారికు గరీబీ పరివారు మద్యం పరివారికి విశ్వాసు మన విశ్వాసాన్ని తీసుకొని మన విశ్వాస ఘాతకం చేసి అదాని అంబారికే కట్టబెట్టినాడు కానీ ఈ బీసీలకి ఏం కట్టబెట్టలేదు తర్వాత నారీ శక్తి సశక్తీకరణ ఎక్కడా స్త్రీలు స్త్రీలకు మానభంగాలు రేపులు ఎస్సీ ఎస్టీ బీసీల ఆడపిల్లలకి వాళ్ళకి ఎన్ని కేసులు లేవు మన ఎన్ని కేసులు మన ఆ కానీ ఉన్నావు కానీ ఎన్ని కేసులు ఎన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి అట్లనే యువకంక ఆవాస్ మోదీకి గ్యారంటీ యువకంక ఏ ఆశ ఏం ఆవాస్ ఇచ్చింది తర్వాత ముసలు వాళ్ళకు ఇస్తామన్నాడు కిసోన్కి సమ్మాన్ కిషోన్కి డబుల్ చేస్తానన్నాడు ఇన్కమ్ డబుల్ అయింది ఆ వ్యవసాయం ఇంకా ఆకలి సాగులు తెస్తున్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందని మత్స్యకారులకి ఏం చేసింది శ్రామికలకి ఏం చేసిండ్రు తర్వాత విశ్వబంధు భారత్ భారత్ని విశ్వబంధు విశ్వగురు చేస్తున్నారు భారత్కి మీ పాలసీస్తోని ఆర్ఎస్ఎస్ మన సిద్ధాంతంతో పాకిస్తాన్ శత్రువు బంగ్లాదేశ్ శత్రువు నేపాల్ శత్రువు శ్రీలంక శత్రువు అన్ని శత్రు దేశాలను తయారు చేసుకున్నాడు కానీ ఇక్కడ శాంతి లేకుండా ఈ మోదీ చేస్తూ ఉన్నాడు అలానే సురక్ష భారత్ ఎక్కడ సురక్ష భారత్ ఇవన్నీ ఏం జరుగుతుంది భారత్లో సమృద్ధి భారత్ అంటున్నాడు గవర్నమెంట్ ఏం చేయలేదు ఎవరికి వాడు మనం కష్టపడి పైకి వస్తున్నాం కానీ ఏ గవర్నమెంట్ మనకు మనకు సాయం చేయట్లేదు మనకు ఒరగబెట్టింది ఏం లేదు అట్లనే ఇప్పుడు హెల్త్ మనకు అరవై డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చింది డెబ్బై తొమ్మిదో సంవత్సరాలు ఉన్నాం ఉంటే కనీసం విద్య ఇవ్వాలి మనకు ఈక్వల్ ఎడ్యుకేషన్ మనకేమో కూలీ నాలి చేసుకొని లంబడితండా ఊరు ఊర్లో ఉంటాము నాలుగైదు పది కిలోమీటర్లు నడుచుకొని పోయి చదువుతాము వాడేమో సిటీలో ఉండి ట్యూషన్ మాస్టర్ని పెట్టి లక్షల ఫీజులు కట్టి పెద్ద పెద్ద కార్పొరేషన్ కార్పొరేట్ స్కూల్లో చదువుతారు వాడికి తోని సమానంగా పోటీ పడాలంటే మన పిల్లలు ఎట్లా పడతారు మాకు ఏ రిజర్వేషన్స్ చూద్దరు కొడుక మీరు మీ మంత్రి అయినా కలెక్టర్ అయినా ఎవరైనా మా పిల్లల్ని మీ పిల్లల్ని సమానమైన అవకాశం చదివించండి మాకు ఏ రిజర్వేషన్ వద్దు ఏ రిజర్వేషన్ వద్దు అట్లనే ఆరోగ్యము మనం సంపాదించేదంతా కూడా హాస్పిటల్ పాలవుతుంది కాబట్టి మొత్తం విద్య తర్వాత హెల్త్ మొత్తం ప్రైవేటైజేషన్ చేసినావు అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ప్రైవేట్ చేసినావు కార్పొరేట్ సెక్టర్స్ కూడా ప్రైవేటైజ్ చేసినవు తర్వాత ఓవరాల్ డెవలప్మెంట్ ఏమి ఇక్కడ జరగలేదు ఇక్కడ మేక్ మేక్ ఇన్ ఇండియా ఏమై ఏమైంది మేక్ ఇన్ ఇండియా ఏం చేస్తున్నాం ఇంకా ఇంపార్టెంట్ చేసుకుంటున్నాం మన పక్క రా పక్క దేశాలు చైనా ఎంత డెవలప్ అయింది యూరోపియన్ కంట్రీస్ ఎంత డెవలప్ అయింది సింగపూర్ ఎంత డెవలప్ అయింది ఇక్కడ ఎవడున్నా మా ఎస్సీలను పెట్టినా బీసీలను పెట్టినా నీకంటే ఈ ఆర్ఎస్ఎస్ గైడెడ్ బీజేపీ కంటే మ మంచి పాలన ఇవ్వగలం మేము మంచి అభివృద్ధి చేయగలం మేము అందుకనే మాకు మీకు ఇచ్చే భిక్ష మాకొద్దు మీకు ఇచ్చే భిక్ష మాకొద్దు మీరిచ్చే దయా కార్యకర్తి మా ఓటు మేము వేసుకుంటాము మా ఓటు మేము వేసుకొని మేము మీ మీకు మేము రిజర్వేషన్లు ఇస్తాము మీకు రిజర్వేషన్లు ఇచ్చే రోజులు దగ్గర పడుతున్నాయి అందుకని ఈ రోజు నా బంధువులారా నేను ఒక ప్రతిజ్ఞ చేయిస్తున్నాను మీరందరూ కూడా లేచి ఈ ప్రతిజ్ఞ చేద్దాము ఈ ప్రతిజ్ఞ నేను బహుజన బీసీ బిడ్డను ఇక నుండి నా ఓటు నా బహుజన బీసీ వర్గాలకే వేస్తాను అగ్ర కులాలకు వేయను ఇది నా మనస్ఫూర్తిగా మనసాక్షిగా అంతిక అంతఃకరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను జై భారత్ జై పూలే జై భీమ్ జై సంవిధాన్